జిల్లా, మండలం, గ్రామాల పేర్లు, సరిహద్దుల మార్పులపై తగిన సూచనలు చేసేందుకు ఏర్పాటైన మంత్రుల కమిటీ ఈ నెల పదమూడున తొలిసారి సమావేశం కానుంది. సచివాలయంలోని రెండో బ్లాక్ మొదటి అంతస్తులోని కాన్ఫరెన్స్ హాల్లో కమిటీ భేటీ కానున్నట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. గత వైసీపీ సర్కార్ జిల్లాల పునః వ్యవస్థీకరణ అడ్డదిడ్డంగా చేసేసిందన్నారు. దీంతో కొంతమంది ప్రజలు జిల్లా కేంద్రానికి వెళ్లి పనిచేయించుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. మరోవైపు జిల్లాలకు పేర్లు పెట్టడంలోనూ వివాదాలు తలెత్తాయని వివరించారు. జిల్లా, మండల, గ్రామాల పేర్లు, సరిహద్దులు మార్చాలంటూ ప్రజలు, ప్రజాప్రతినిధులు పదే పదే ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఈ అంశాలపై అధ్యయనం చేసి పరిష్కార మార్గాలు చూపించేందుకు కూటమిని ఏర్పాటు చేసినట్లు అనగాని తెలిపారు. ఈ నెల పదమూడున కమిటీ భేటీ కానున్న నేపథ్యంలో ప్రజలు, ప్రజాప్రతినిధులు వినతులు ఇవ్వొచ్చని పిలుపునిచ్చారు. రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటైన ఈ కమిటీలో మంత్రులు నారాయణ, అనిత, బీసీ జనార్దన్ రెడ్డి, నిమ్మల రామానాయుడు, నాదెండ్ల మనోహర్ ఉన్నారు.